కొత్త టెంపుల్ పరిచయం చేస్తున్నాం ఇవాళ వైష్ణోదేవి ఆలయం లోపల దూరంగా ఉన్నదా ఓం నమ శివాయో వినాయకుడి విగ్రహం ఉన్నది ఎవరిక్కడ దుర్గా మాతనా ఫోటో ఇరుకైన సందా ఇది ఇరుకుగా ఉన్నాయి ఒకరు వస్తే ఒకరు రావట్లేదు దుర్గా మాత అమ్మవారు ఎక్కడ వచ్చేసి వైష్ణవ దేవాలయం ఇక్కడ ఈ రోజు కూడా అమ్మవారి గజ్జన సౌండ్ తిరుగుతున్నట్టుగా వస్తూ ఉంటారు ధ్యానం చేసుకున్న వాళ్ళందరూ వాళ్ళు దాన్ని గుర్తించే వెళ్ళారు ఇక్కడ ధ్యానం సాధన చేసుకున్న వాళ్ళు తప్పకుండా వైష్ణవదేవి అమ్మవారు సరస్వతి లక్ష్మీ అమ్మవారిలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది ఇది రాయి పక్కన రాయి కొడుతున్న ఆమెకి భోజనం తెచ్చి వడ్డలు వాళ్ళ వైపు పెట్టాక ఆమె ముందు అంటే వాళ్ళ ముందు వచ్చేసి అమ్మవారు భద్రకాళి ఆమె రూపంలో మొత్తం ముందు నుంచి ఉండిపోయి ఈ స్థానంలో నేను ఆసనమై ఉన్నాను ఆ తర్వాత వెళ్తూ వెళ్తూ సత్యనారాయణ స్వామి దేవాలయం ధర్మకర్త చైర్మన్ పరమేశ్వర్ సింగ్ గారికి వాళ్ళు చెప్పారు ఇక్కడ ఈ రాళ్ళల్లో నుండి అమ్మవారు వచ్చి మరి ఆసనం ఆయన వైష్ణవికి వచ్చాక అక్కడ ఆయనకి ఆత్మీ అనుగ్రహం వచ్చాక పైనుండి దిగారు అనమాట అంటే ఈ సందులు చిన్న చిన్న సందులు ఆ సందులలో నుండి అంటే రాళ్ళు ఏమి పగల కొట్టింది కాదు రాళ్ళు చెక్కి చెక్కి దారి దారి ఒక యుగంలో అమ్మవారు వైష్ణవిదేవి ఆ త్రేతాయుగంలో జన్మం అనమాట అమ్మవారి ఆ యుగంలో అమ్మవారి ఇక్కడ తపస్సు చేసిన స్థానంగా ఇది నాగ సాధువులు కూడా ఇక్కడికి వాళ్ళ ఇక్కడ ఉన్న శక్తులను ఇక్కడికి అట్రాక్ట్ చేస్తుంది నాగసాధువులు కూడా ఈ క్షేత్రానికి వచ్చి వెళ్తూ ఉంటాం వాళ్ళ ఇక్కడ మన మల్లికార్జున జ్యోతిర్లింగాలకి దర్శనం చేసుకునే సమయంలో ఈ పక్క ఈ స్థలానికి అంటే నేను నాగసాధువుల దగ్గరికి ఆశ్రమాల ఆశ్రమాలు అక్కడ వెళ్ళినప్పుడు ఈ దేవస్థానం గురించి చెప్తే మేము హైదరాబాద్ సైడ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడికి వస్తామంటారు వచ్చి మీ పేరేంటమ్మా నా పేరు జ్యోతి అండి పరమేశ్వర్ సింగ్ గారి కూతుర్ని స్వర్గీయులు ఆయన తర్వాత ఉడుదుడుకుల ఉడుదుడుకులు వస్తున్నాయి ఈ క్షేత్రానికి అయినా ఈ క్షేత్రం భక్తుల గురించి కాపాడుకుంటూ రాత్రి పగలి అడవిలో పుట్టలు పాముల మధ్యలో వండుకుంటూ ఈ క్షేత్రం ఇట్లానే కాపాడుతున్నాం ఓకే ఓకే గుడ్ అమ్మా థ్యాంక్ యూ శక్తి ఇక్కడ సాధన చేసుకున్న వాళ్ళ పక్క నుండి గజ్జలో ఇలా వెళ్తున్నట్టు ఒక నీడ ఇవన్నీ వాళ్ళు చూసి విచిత్ర వీరాంజని బయట ఉన్నారు ఆయన స్వయంబు ఆయనకు సిక్స్ ఇయర్స్ నుండే ఆ రూపం కనిపిస్తుంది అది కూడా భక్తులే గుర్తించారు ఇక్కడ మన గాజులరావరం పిల్లలు ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఉండేవాళ్ళు వాళ్ళు ఒక రోజు బయట కూర్చొని అలాగే మాట్లాడుతున్నారు ఆ రాయిలో హనుమంతుల రూపం కనిపిస్తుంది అక్క అని చెప్పారు అన్నమాట ఇంకా వాళ్ళు ఇక్కడే మంత్ర సాధన అంటే మనం మంత్రం ఉపదేశం ఇస్తాము యజ్ఞాలు జరుగుతాయి వాళ్ళు ఇక్కడే వచ్చి సాధన చేసుకునే రెగ్యులర్ హనుమంతుడు కనిపించాగా గరుడు గరుడు పక్కన చిన్న వారాహర ఆ ఒక్క రాయలు ఆ మూడు రూపాయలు ఇట్లా బయటికి వస్తాడు అదే ఆయన ముక్కు నోరు మొత్తం ముక్కుటము ఆయన మోకాల మీద అమ్మవారి రక్షకుడిగా బయట రాముడు వైష్ణవి దేవికి రక్షకుడిగా అంటే అమ్మవారి ప్రతి ఏరియాకి ఒక అమ్మవారి గుడి ఉంటే ఊరు బయట అప్పుడు ఆజ్ఞ ఇది ఇప్పటికి కలియుగం చూడాలి కలి నారాయణుడు మళ్ళీ జన్మ ఎత్తు వచ్చిన రోజు మన అమ్మవారికి కళ్యాణం అనేసి మనకు నమస్కారం అందుకనే దానమే శ్రీమాత శ్రీమనోందేవీ అలదార కార్యక్రమాన్ని నందిన శివోభాగం అల్లారు డిసెంబర్ 21 కొ షనీశ్వర థానివర్సరీ ఓ మాత అనే అపో 21 డిసెంబర్ 21 కి షనీశ్వర 21 కి షనీశ్వర అంటే అనక ఐన్వర్సరీ ఇది దినదినం మనమందరం అభిరుతి చేస్తేనే అవై ఇంకా రేపు వందల వేల లక్షల మందికి ప్రచారం అయ్యే

కూడా పిల్లలు పెళ్లు కాని వాళ్ళు కూడా ఇలా శుక్రవారాలు మంగళవారాలు కుదిరిన రోజు పోతే అప్పుడు కూడా వచ్చి అమ్మవారికి ఇక్కడ తొట్టెలు కట్టి మొక్కు వెళ్ళిన వాళ్ళకి కూడా పిల్లలు అయ్యారు బయటికి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా అమ్మవారి దగ్గర వాళ్ళు మొక్కు పెట్టారు వాళ్ళు కూడా కొండరోళ్ళకి భద్రకాళి అమ్మవారు మనకి కనిపించింది చాలా భయంకరమైన ఈ రాయి అని చెప్పి అప్పుడే వచ్చారు టూ థౌజండ్ అంటే టూ థౌజండ్ వాళ్ళు అది అమ్మవారిని చూడంగానే అప్పుడే చెప్పింది ఎవరిని కొట్టవద్దు ఇక్కడ నేను వెలుస్తున్నా

ररस्तल शुक्लांबरम विष्णु सचरीणों चितगुज प्रसन्न वीनों जाए सर्व्नोपस